జాగ్రత్త. కంపలు ఉన్నాయి, కంపలు ఉన్నాయి. ఆడ రానిది వదిలేసి, ఎందుకంటే కంపలు ఉంటే తీయలేం, మళ్ళీ గుచ్చుకుంటుంది.
డబ్బులు కూడా అవసరం లేక పడుతున్నాయి చూసాను నల్లు.
అంతే. పైనకి వచ్చేది ఏం లే, ఇంక కిందికే. ఇంకా తీసుకో, కూడా తీసుకో, తీసుకోరా.
కషబ్ అన్న పట్టు.
ఏ తగిలిస్తావు కళ్ళకి. ఆడబెట్టు, ఆడబెట్టు.
గ్లౌజులు ఆడ దొరికినాయి మీకు?
<laughs>
మీరు క్లీన్ చేసుకుంటా పోండి సార్, నేను చేసుకుంటా పోతా.
మంచి పోజీరా దీనిలో జాయిన్ అవ్వడం ఇస్తుంది ఎవరికి వీనికి కశ్యప్ గానికి మంచి పోజ్.
తీస్తా. వద్దులే, ఇది కూడా రా, అన్నకి ఇస్తా కానీ.
నీకు అసలు ఏంటి తెలుసా?
మనకి తినేది తెలుసు. ఇక్కడ ఉన్నా చూడరా దగ్గర,
ఏని నీకు ఇస్తాలేబ్బా. ప్యాకెట్ కలిసింది నీకు, కవర్లో పడేసుకోపో. అంత మామనుడు మా దాంట్లోకి పోయి.
దీంట్లోకి మేము చేయండి, మీరు వేయండి దీంట్లోకి అన్నీ. ఇంకా
ఏ రావోయ్,
అవి తింటే కడుపులో పాములు వస్తాయి తెలుసా?
ఏమొచ్చినా ప్రస్తుతానికి చాలా సార్.
వచ్చినాయి కూడా.
అవి తింటే కడుపులో పాములు వస్తాయి, వా మోషన్ సరిగ్గా రాదు.
ఇవన్నీ తీసేది కూడా కదా.
మహి
నాకేం చెప్తుంది?
Sunday Sunday camping ఇదంతా.
ఆ?
సండే సండేనా లేకపోతే ఎట్లా?
సండే సండే ఇంక నేను ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలు స్టూడెంట్స్ వస్తారు, వాళ్ళతో పాటు చేసేది.
నీకు కుర్కురేనా? కుర్కురే అంటే
చిన్న చిన్న పాములు పడతారా మీరు బాత్రూమ్ పోయినప్పుడు ఇంత కడుపులో ఉంటాయి అంటే అవి కడుపులో నుంచి మళ్ళీ మైండ్కి పోతాయి.
నీకైతే
స్పైసీ తినకూడదు. దాంట్లో దాంట్లో ప్లాస్టిక్ కలుపుతారు, నీకు కనపడదు. బా దీనికి మాత్రం తక్కువ ఏం లేరా నువ్వు? తీస్తాను లేరా చెప్పు. మేము క్లీన్ చేస్తా అంటే మీరు వేస్తానండి సరిపో. తెలియదు వాళ్ళకి, నీకున్నంత తెలియ వాళ్ళు ఇద్దరికి లేదు. పెరిగినారు ఊరికే, చెట్టు మాదిరి ఊరికే.
లేదు సార్, ఇట్లా చెట్ల దగ్గర సార్.
మంజు
ఏ దొంగ పాప
అరే నేను ఈ కంప చెట్లు మెట్లు కొట్టుంటా.
చైత్ర సార్
ఈ పాప
నా కూతురు.
సేమ్ నీ మాదిరి.
కశ్యప్ నీ బండి దొబ్బుకుంటూ పోతున్నాడు ఎవడు?
బండి ఇంటికాడ పెట్టొచ్చు, నీ బండి పోయే నా ఏ
అట్లే మన మన నా మీదకే కంప్లైంట్ వచ్చింది, మన వేరే వాళ్ళ దగ్గర మాట్లాడు.
చెమట చెమట.
ఆడు మా స్కూల్ పీఈటీ వాడు తెలుసా?
కట్టే.
Come on good girl. రే
ఆడ పగలగొట్టద్దు, నడుస్తారు.
బాటిల్ తీసు. గుడ్.
అన్ని ఇట్లా చేయకూడదు అంటే జనాలు.
ఏం చేయాలి అని
చెత్త పడేసినప్పుడల్లా వాళ్ళకి కరెంటు పెట్టాలి.
కరెంట్ కొట్టాలి.
ఇంకోసారి చెప్పు, పైకి లేచి చెప్పు అన్నమాట.
ఏం చేయలే, చెత్త పడేసిన వాళ్ళందరికీ.
కరెంటు పెట్టాలా?
మళ్ళీ నీ వెనకలే ఉంది కదా పాప, కుర్కురే ప్యాకెట్లు పడేసింది ఇందాక.
ఎవరు?
నువ్వు కాదు, ఆ అమ్మాయి.
అమ్మాయి కూడా.
పట్టుకో, నేను క్లీన్ చేస్తాను.
సార్ పక్కకు సార్, మీరు కూడా పక్క రాండి సార్, చెప్తాను. ఓ సార్, దీన్ని పండేద్దాం సార్, నీట్గా వస్తుంది వర్క్.
కామని చెప్పు. ఉంటాలే.
మాకేదో ఒకటి ఫ్యాన్సీ నాకు.
అది కింద సినిమాటిక్లో తీసాను సార్. తీసుకో. పడుకో. డే అలర్జీ ఉంటే మాస్కులు తీసుకోండి.
అదే మదన్న.
ఇప్పుడు ఎట్లా తింటా ఇంత చాలు ఇప్పుడు.
వాళ్ళకి ఎందుకన్నా మనకేం పట్టింది? Video by credits goes to social Aditya.
oh sir, Mask అంటే సార్.
Mask అలా మాస్క్ అన్న తెప్పి పులి పెడితే చెప్పాలి.
బ్రో అది ఏంది బ్రో పొట్ట?
ఏడుంది బ్రో చూడు.
అనమాట. సో మన instagram, ఫేస్బుక్ వీడియోస్ చూసి మన ఫ్రెండ్స్ అంతా వచ్చారు ఈరోజు. సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కుందాం.
యాక్చువల్గా నేను కూడా సార్ ఫాలోవర్నే. సారు ఇట్లా నేను సేవ్ దేవరకొండ అని ప్లాస్టిక్ మీద ఒక నినాదంతో వర్క్ చేయాలని స్వచ్ఛందంగా సార్ వచ్చాడు.
అది అది ఇదే
సో మేమంతా కలిసేసి ఈరోజు దేవరకొండను క్లీన్ చేయడానికి వచ్చాము. ప్రతి ఒక్కరు ఇట్లా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కవర్లు కానీ దయచేసి ఇక్కడ మీరు ఎక్కడ తాగిన చోట అక్కడే పడేయకోకుండా ఎక్కడన్నా చోట దాన్ని కరెక్ట్గా ఎక్కడ ఏ ప్లేస్లో ఎలా యూజ్ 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 ఏం సార్ రాలేదు sir
స్టూడెంట్ అన్ని వీడియోలో నేనే ఉండేది.
dustbins
use used use use me dustbins ఉంటాయి, మీరు దానిలోకి వేసేసేయండి.
ఏం పేరు నీ పేరు?
దయచేసి ఈ చెత్తను ఎక్కడ ఇట్లా వేద్దండి. మాలాంటి వాళ్ళు మేమంతా ఇట్లా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ చేస్తున్నాము.
వీడియో సరే, నువ్వు ఇంటర్వ్యూ ఇప్పుడు నువ్వు యా నుంచి వచ్చినావు చెప్పు.
ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు సార్ అకౌంట్ని ఫాలో అయ్యి వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ మీరు పిల్లలు, పిల్లకాయలు.
నేను చెప్పాను.
సరే, అయితే వీడు చెప్తాడు. సరే, ఓకే.
ఏ అది బాగా టైం వేస్ట్ చేయొద్దు,
ఇటు రావాలి బాగా కట్ చేసి వీడు చెప్పు, నీకు వచ్చింది
నేనేం చెప్పాలా? హాయ్ బ్రో, నాది ఈ ఊరే బుక్కా సముద్రమే, దేవరకొండనే.
మాట్లాడి ఎడిట్ చేసేస్తాను.
మా చూస్తే ప్లాస్టిక్ అంతా ఎక్కడంటే అక్కడ వేసేస్తున్నారు. కాబట్టి మేము ఇప్పుడు campaign ఫిఫ్త్ డే స్టార్ట్ చేసాము. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మా ఇన్స్టా instagram అకౌంట్ చూసి చాలా మంది వచ్చారు. కాబట్టి ప్లాస్టిక్ యూజ్ చేయడం తప్పే, కానీ యూజ్ చేసిన తర్వాత ఒకసారి దాన్ని స్టోర్ చేయండి. ఎందుకంటే ఇట్లా మళ్ళీ ఇక్కడ కొండపైన చాలా ఉంటాయి కదా జంతువులన్నీ, దానికి ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ అవుతుంది.
రారా పని చెప్పు, నీది ఏం కాదు, నీకు నచ్చింది చెప్పు.
లేదు సార్, ఏం కాదు, రెండు మాటలు చెప్పు బ్రో. ఏ వద్దు.
సరే వాడు రారా సంజయ్, రారా.
No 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 no
అరే అందరూ ఒక ఫోటో ఇది అట్లే వీడియో.
క్యాబ్ బ్రో
బాగుంది.
పెట్టుకుందిరా.
అది ఆడ తెలుసా, ఆడ ఉండే ఒకటి, అది ఆడ కూడా ఒకటి ఉంది.
ఉంది.
వేసుకో, ఏం కాదు వేసుకో. నాకు పెళ్ళి ఇష్టం లేదా?
అది ప్లాస్టిక్ కదా అది.
వాడు పెళ్ళి ఇప్పుడే సెట్ కదా బ్రో.
నీ చేతిలో ఉండేది ప్లాస్టిక్ నా చేతిలో
లేదు బ్రో, చేసుకున్నాను. అరేంజ్ మ్యారేజ్ చేసిన. ఇదంతా మన హంగామాలు ఇష్టం ఉండదు.
కింద ప్లాస్టిక్ అంటారు.
మనోడు ఉన్నాడు కదా, సుకృతి మావాడు
రే అవి అవి ప్లా బాటిల్స్ వేరు చేయలేదు దాన్ని.
బ్రో.
నా పెళ్ళి కూడా నేను జంప్ చేసుకున్నా
మన సుకృతిలో ఉన్నాడు, ఎప్పుడు పోదామని రెడీ ఉన్నాడు వాడు.
రెడీ రెడీ రే, ఆ టెంకాయ పీసులను తీసుకురా. టెంకాయ పీస్ దాంట్లోకి వేసి అంటించు.
సార్. ఇది ఇక్కడే అనిపించేద్దాం సార్.
యా మంజు, ఆహా దాన్ని దాంట్లోకి వేద్దాం, అంటుకోగలదు తొందరగా.
లిక్విడ్ అయిపోయిందో.
నీకు నీకు ఇద్దలే నేను అంటే ఇద్దరే ఇప్పుడు తీసుకొని.
ఆ టెంకాయ పీస్ తీసుకోరా అని చెప్పినా నేను.
బ్రో నాకు ఈ బ్రో ఇట్లా
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చింది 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 వచ్చింది.
అది ఆడే ఉందిలే. కల వచ్చా ఓ సంచి లాక ఇద్దరు నాకు.
ఎందుకో లేదా?
ఈ సంచి కూడా దాని దాని మీద కూడా అది బాగుంది సార్, మనకు పనికొస్తుందా?
వద్దులే, అది పోయిందిలే మంజు, అది వెయిట్ పట్టుకోలేదు.
నై ఉదిరి రాకు లాగా
ఇది
పూరా తీసుకోండి సార్. మ్యాచ్ బాక్స్ లేండి సార్. సంచితో సహా అంటించు బ్రో. తా బ్రో, ఏం అంతసేపు అంటించు ఇక్కడ.
లైటర్ కావాలా?
మా పో మా ఇట్లా దూరం పోమా.
పక్కరా పక్కరా. రే సంచి తీసుకోరా, ఎందుకు పడేసినారు సంచిని? సంచులు లేవురా.
సంచులు
ఏం బ్రో ఇది ఇంత టైం పట్టా మీకు?
వాడా మా వాడు కొంచెం అలవాట్లేదన్నమాట. ఇప్పుడు ఇవి ఇక్కడ సార్.
ఇటు ఉండవు ఇటు.
ఏడుంది యాడికి?
పోయింది.
అంత కొంచెం.
బషా ఆడ కడ్డీ ఉందా ట్యాప్ ఇట్లా లాగేది.
ఒరే మన వీడు ఉన్నాయి రా సంచులు.
విడిచిపెట్టి రారే కానీ పక్కన.
మంచిగా ఎన్నికి తిరుగు.
అక్కడ.
రాలేనా ఇవన్నీ?